Swathi Racharla. కొత్తగా నా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి. కాసేపు అయితే చిన్నోడు వస్తాడు స్కూల్ నుండి. ఇంకా come on come on friends, hi hi. ఎవరు లైక్ వచ్చారు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే తెలుస్తుంది ఎవరు వచ్చారు. కామెంట్ చేయండి, డబుల్ టచ్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. మీరు లైక్ ఇస్తే నేను లైక్ వచ్చినట్టు ఇంకో పది మందికి తెలుస్తుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎవరు లైక్ వచ్చారో నాకు కూడా అర్థమవుతుంది. Keep message please. Hi అండి. Hi hi. New subscriber అయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్, షార్ట్స్ అన్నీ చూడండి. ఆల్రెడీ చూస్తున్న వాళ్ళకైతే thank you అండి. ఎం రాఘవేంద్ర హాయ్ అండి. లైక్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ డబల్ టచ్ చేయండి, లైక్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షార్ట్స్ అన్నీ చూడండి తప్పకుండా. ఈరోజైతే మీకు అందరికీ ఒక విషయం చెప్పాలి.
పాన్ ఉన్నాయా? పాన్ బార్.
పాన్ బార్ ఉన్నాయి. వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారండి. న్యూ ఛానల్ కదా, వన్ కేకే ఇంత ఆనందం అనుకోకుండా ఎంకరేజ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హాయ్ అండి. ఎన్ని అలా
నాలుగు రత్న అది మరి కొంచెం ఎక్కువ వేయాలి మరి.
జర్దాతోని అన్న?
ఆ?
మసాలా ఉడి అన్న?
ఆ. అట్నే బాబాద్దు.
అద్దా వట్టిదేనా?
రత్ని అంటున్నా.
రత్న అంటే
నన్ను ఉంటుంది కదా వేసేది.
దానిలో వేసి ఏం పాన్ షాపులలో అయితే వేసిస్తారు. విమల్ మసాలా ఇస్తా కావాలంటే దీనికి.
ఆ?
విమల్ మసాలా
విమల మసాలా వద్దు, దానికి వేసేది ఉంటుంది అది.
పాన్ షాపులలో ఇస్తారన్న, షాపులలో ఇయ్యరు. షాపులలో ఇట్లా వట్టిదే ఇస్తారు. Hello hello hi hi.
ఆర్ఎంపీ ఉన్నాయా?
R M D లేదన్న.
RM
రజనీగంధ ఉంది. రజనీగంధ. Hi hi hello. చాలా మంది అయితే యాడ్ అయ్యారు లైవ్కి, లైక్ చేయట్లేదు. ఓన్లీ త్రీ లైక్స్ మాత్రమే వచ్చాయి. లైక్ చేయండి ప్లీజ్. Keep message please. ఇంకా చెప్పండి, మెసేజ్ చేయండి. మా చిన్నోడితో అయితే లైవ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఏంటండి అర్థం అవల. లేదు లేదు. నమస్కారం. రజనీ ఇండోనేషియా, వావ్ సూపర్. హాయ్ అండి. హాయ్ హాయ్ అండి కళ్యాణ్ గారు.
సలాంతో లేరా ఏమేమో మెసేజ్ చేస్తున్నారు, అర్థం అవట్లే.
రాగిలా మామిడి తొక్కుందా స్వాస్తికి చిన్నది.
పది రూపాయలు డబ్బా ఉన్న స్వస్తిక్ అంకుల్.
స్వాస్తికి.
స్వస్తిక్లా చిల్లి ఉంది అంకుల్, ఇయ్యనా?
అది మామిడి కావాలి.
మామిడి మాత ఉంది.
అబ్బా మాతాజీ ప్లీజ్.
స్వస్తిక్లా పెద్దది ఉంది మరి.
లేదు, చిన్నది కావాలి ఇప్పుడు.
చిన్నది ప్రజెంట్ మాత ఉంది, స్వస్తిక్లా అయితే పెద్దది ఉంది.
పెద్దది యాక్చువల్లీ.
మీకు తక్కువనే ఇద్దాం, తీసుకో.
ఉందా?
నైంటీ నైన్ ఉంది మనకి, నైంటీ వన్. మీకు ఎంఆర్పి కన్నా తక్కువనే ఇస్తుంది, తీసుకో స్వస్తిక్.
ఇప్పుడు ఎంత పడుతుంది ఫైనల్? పెరుగు ప్యాకెట్ ఉంది. డేట్ ఉందా స్వాతి?
డేట్ ఉంది, డేట్ చూసుకోండి అంకుల్, ఉంది కదా దానిపైన.
ట్వంటీ ఫైవ్ ఎనిమిది ఉన్నాయి కదా.
వెళ్ళిపోయారా అందరూ? నాకు తెలుకుంట్లా. Hi Swathi. Hi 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 అక్క. లైక్ చెయ్యి వీడియో స్వప్నక్క. చూస్తున్నారా వీడియోస్ అన్నీ, కామెడీస్ అన్నీ? వీడియోస్కి కామెంట్ చేశారు, మీ షాప్ బాగుంది ఒకసారి చూపించరా అనేసి. ఇదిగోండి చూడండి, ఇదైతే మా షాప్ అండి.
అడిగిన వాళ్ళు ఇప్పుడు లైవ్లో అయితే లేరు, తర్వాత లైవ్ చూసినా చూస్తారనేసి. నచ్చిందా మా షాప్? మా షాప్కే వచ్చి కొనుక్కోండి వస్తువులన్నీ. కిరాణా ఐటమ్స్ అన్నీ మా షాప్లోనే తీసుకోండి, ఓకేనా? ఇప్పుడు నా చాట్ లైవ్ చాట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది మా షాప్కే వచ్చి కొనుగోలు చేయండి, ఓకేనా? హోమ్ డెలివరీ కూడా ఉందండి, తెచ్చిస్తాము. ఆర్డర్ చేయండి, హోమ్ డెలివరీ పంపించేస్తాను. ఎవరు మెసేజ్ చేయట్లేదు, keep message please. New ఛానల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. మీరు లైక్ చేస్తే, మెసేజ్ చేస్తే ఈ వీడియో, ఈ లైవ్ చాట్ ఇంకో పది మందికి బూస్టప్ అవుతుంది. ప్లీజ్ మెసేజ్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా లైక్ వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, Swathi Racharla చూడండి. Funny videos, comedy videos, punch dialogues, భార్యాభర్తల కామెడీస్, మా పిల్లల ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్, పిల్లల డ్యాన్స్ ప్రోగ్రామ్స్, స్కిట్స్ అన్నీ ఉంటాయండి నా ఛానల్లో. ప్రతి ఒక్కటి పోస్ట్ చేస్తుంటాను. హారతి పాటలు, దేవుడి పాటలు కూడా ఉంటాయి లాంగ్ వీడియోస్లో చూడండి. నా ఛానల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఏదో అనుకుంటాం కానీ టాస్కే అండి రీల్స్ చేయడం అంటే. ఇక్కడ షాప్లో కూర్చొని సేమ్ ఇదే ఇదే ప్లేస్లో ఇగో ఇక్కడ పెట్టుకుంటాను సెల్లు, ఇక్కడే మొబైల్ పెడతాను, ఇలాగే కూర్చొని చేస్తుంటాను రీల్స్. షాప్లో కూర్చొని డ్యాన్స్ రీల్స్, స్టెప్స్ వేయడం అంటే కుదరదు కదా, అందుకోసమని నేను కామెడీ వర్షన్ ఎంచుకున్నాను అనమాట. కామెడీస్, పంచ్ డైలాగ్స్ అయితే షాప్లో గిరాకీ లేకపోయినా ఖాళీగా ఉన్న టైంలో ఒక five ten minutes free time ఉన్నా కూడా డైలాగ్ కాబట్టి తొందరగా చెప్పేయగలుగుతాం.
అదే డాన్స్ స్టెప్స్ అంటే మనకి వర్కౌట్ అవ్వదు. సో అందుకనేసి నేను ఈ వెర్షన్ ఎంచుకున్నాను. చాలామంది అడుగుతున్నారు మనీ ఎంత వస్తున్నాయి, మనీ ఎంత వస్తున్నాయి అని. మానిటైజేషన్ అయిందండి, జస్ట్ నిన్ననే అయిపోయింది మానిటైజేషన్. మానిటైజేషన్ వీడియో ఇంకా పెట్టలేదండి. వీడియో చేయాలి, చేయడానికి లేదు ఇంకా. మా సారేమో బయటికి వెళ్తారు కదా, షాప్లో కూర్చొని వీడియో చేయలేను. మా సార్ ఇంట్లో ఉంటే ఈ టూ are three డేస్లో మానిటైజేషన్ వీడియో చేసుకొని అప్లోడ్ చేస్తాను, చూడండి. మీరు ఇంకా నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తూ చాలా ముందుకు తీసుకెళ్తే తొందరగా మనీ తీసుకోగలుగుతాను యూట్యూబ్ నుండి. ఇప్పటివరకైతే రాలేదండి. ప్రతి ఒక్కరూ అదే కామెంట్ చేస్తున్నారు, అదే మెసేజ్ చేస్తున్నారు, మానిటైజేషన్ అయిందా, మనీ వస్తున్నాయా. మానిటైజేషన్ అయితే అయిపోయిందండి, చాలా హ్యాపీ. ఏం కావాలి? ఒకటే. ఇంకా ఫైవ్ రూపీస్, ఫైవ్ రూపీస్కి ఒకటి తీసుకో. క్యాప్ టైట్ పెట్టు మళ్ళీ. అజయ్ గారు హాయ్ అండి, బాగున్నాను, మీరు బాగున్నారా? అంతేనా? ఇంకా ఏంటి చెప్పండి. మెసేజ్ చేయండి, మెసేజ్లో చాట్ చేయండి. లేడమ్మా, బయటికి వెళ్ళిండు. మా సార్ బయటికి వెళ్ళారు కదా, కాల్ చేశారు, అందుకోసమని రీకనెక్టింగ్. వేరే కాల్ అయితే కట్ చేసేదాన్ని.
కంటిన్యూస్. హాయ్ అండి. How are you? Hi hi hi. నిన్న వచ్చిన ఐటెం ఉంది, ఇంకా సర్దేయాలి. అమ్మా, రీఛార్జ్ లేదమ్మా. చేస్తాను కానీ బ్యాంక్ ప్రాబ్లం ఉంది కదా, పని చేస్తలేవు. ఆ, సెల్లులో డబ్బులు ఉన్నాయి కానీ చేయలే, చేయరాదు. ఉమ్. పోతలేదు. మా షావుకారు సెల్లు నుండి అయితే ఎత్తాడు. ఒక గంట అయినాక రా మరి. ఆ, సరే అమ్మా. బ్యాంక్ ప్రాబ్లంతో రీఛార్జీలు అన్నీ బంద్ అయిపోయాయి. తిన్నారా అందరూ?
Okay friends. Bye bye. లైవ్‌లోకి యాడ్ అవుతున్నారు కానీ మెసేజ్ చేయట్లేదు. మెసేజ్ చేయండి. Keep message please. మీరు ఎవరనేది నాకు ఎలా తెలుస్తుంది? ఎవరు యాడ్ అయ్యారు? ఏంటి? మెసేజ్ చేయండి. Keep message please. అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకో పది మంది యాడ్ అవుతారు మన లైవ్ చాట్‌లోకి. కొత్తగా వచ్చిన వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి Swathi Racharla. మూడు
బామ్మ
బాబాయ్ని
బామ్మ.
మిడతట్లేదు జమ్ని రెండా
ఉమ్.
అక్కడ బియ్యం. కస్టమర్స్ వచ్చినప్పుడు ఎలా అమ్మాలి? ఇలాగేనా? షాప్ ఉన్న వాళ్ళు కాస్త కామెంట్ చేయండి. ఏదో ఒకటి కామెంట్ చేయండి కదా. ఇంకా సేపట్లో మా చిన్నోడు వచ్చేస్తాడు స్కూల్ నుండి.
పవన్ హాయ్ పవన్. మా చిన్నోడితో నిన్న లైవ్, నిన్న కాదు టూ త్రీ డేస్ అవుతుంది లైవ్ లైవ్ చేశాను చూసారా? పోస్ట్ చేశాను. వాడి బుల్లి బుల్లి మాటలు. ఈరోజు మార్నింగ్ స్కూల్కి రెడీ చేశాక వాడితో అన్నీ చెప్పించాను. ఏ ఫర్ యాపిల్, చిట్టి చిలకమ్మ, బటర్ఫ్లై బటర్ఫ్లై డ్యాన్స్ అన్నీ చేయించాను. ఆ వీడియో పోస్ట్ చేస్తాను చూడండి. పోస్ట్ చేయలేదు ఇంకా, వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేయలేదు. Sridhar Bhuvanagiri hi Swathi madam. Hi అండి. చిన్నడి వీడియో పోస్ట్ చేస్తాను, ఈవినింగ్ పోస్ట్ చేస్తాను చూడండి. తిన్నారా అన్నయ్య? ఏం చేస్తున్నారు? అవునా? <chuckles> వెళ్ళే వరకే ఏడుస్తూ ఉంటాడు. వెళ్ళిన తర్వాత బాగానే ఉంటాడు. వస్తాడు ఇంకా సేపట్లో. చెప్పమ్మా. లేడు. ఆహా! అది షావుకారుకే తెలుసు, నాకు తెలియదు మరి. షావుకారి గంట అవుతుంది వచ్చే వరకు. నేను చేయమంటా మరి వచ్చినాక ఫోన్ చేయమంట. వస్తుంది, ఆర్డర్ చెప్పే ఉన్నది కానీ ఇంకా రాలేదు. నేను ఫోన్ చేయమంటా కదా వచ్చినాక. సరే. లేకుంటే మీ వాడు వస్తాడు ఇటు వచ్చినప్పుడు అడుగు ఒకసారి కలువు మన సాయంత్రం వరకు వస్తే ఇటు. సరే అమ్మ. చెప్తే ఎట్లయినా మంచిది. ఓకే. అవునా? తిన్నాము. తిన్నావా స్వాతి? తిన్నామన్నయ్య, తిన్నాను. అప్పుడే అయిపోయినాయి భోజనాలు. అన్నయ్యనా వదినేనా మెసేజ్ చేసేది? <chuckles> రమణ ఎటు వెళ్ళిండు? రేచిని మీ ఊరికే వెళ్ళిండు. రేచిని వేయండి అన్నయ్య, మార్కెటింగ్ వెళ్ళిండు. షాప్లో గిరాకీ ఏం లేదు, బోరు కొడుతుంది, ఏం చేయాలా? రీల్స్ చేద్దామంటే ఎలా సెట్ అయితలేదు. ఇట్లా వీడియో ఆన్ చేయగానే గట్ల ఎవరో వత్తాళ్ళు, అయిపోతుంది అక్కడికి. ఇదంతా కాదు సరిపోలేక లైవ్ చేద్దామని లైవ్ ఆన్ చేసిన. అవును, మార్కెటింగ్ వెళ్ళాడు, మీ ఊరికే వెళ్ళిండు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకా బాయ్ బాయ్, మళ్ళీ తర్వాత లైవ్లో కలుద్దాం. Bye friends. అవునా? అవునన్నయ్య, రీల్స్ చేద్దామని కూర్చున్నా. అద్విత్తో చెయ్యి లైవ్. ఆ, చేస్తాను. వాడు స్కూల్కి వెళ్ళాడు, వచ్చాక వాడితో చేస్తా. వాడితో మార్నింగ్ ఒక వీడియో చేశాను, వీడియో పెడతా, అప్లోడ్ చేయలేదు ఇంకా యూట్యూబ్లో. Okay friends, bye.